పన్నెండు రాసులకి రకరకాల లక్షణాలు ఉంటాయి. ఒక్కొక్క రాశికి ఒక్కొక్క రకమైన ప్రత్యేక లక్షణాలు ఉంటాయి అన్నమాట. అయితే మొత్తం ఈ భూమి మీద పుట్టిన కోట్ల మంది కూడా ఈ పన్నెండు రాసుల్లోనే పుడతారనమాట. అయితే ఇప్పుడు మనం పన్నెండు రాసుల్లో ఒక నాలుగు రాసుల్లో జన్మించిన వారు మాత్రం కొంతవరకు ఇతరులు బాగుపడడం ఓర్చుకోలేరనే పెద్ద పదాలు వాడిన కానీ కొంతవరకు తము ఉన్న చోట వీళ్ళే గొప్పవాళ్ళుగా ఉండాలని కోరుకుంటారు. అలాగే పొగడ్తలు అంటే చాలా ఇష్టం అన్నమాట. వీళ్ళు ఇతరుల కన్నా మేమే గొప్పగా ఉండాలి, బాగా గుర్తు గుర్తింపు తెచ్చుకోవాలని కోరుకుంటారు. వీళ్ళ ముందు ఇతరులను పొగిడినా వీళ్ళు చాలా వరకు అసూయ పడే అవకాశం ఉంటుంది. వీళ్లకు విలువ ఇవ్వకపోయినా, వీళ్ళని చిన్న చూపు చూసినా చాలా వరకు వీళ్ళు దాన్ని మనసులో పెట్టుకునే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుందన్నమాట. తమ మీద ఎవరైనా గెలిస్తే కూడా తట్టుకోలేని మనస్తత్వం అనేది వీళ్ళకి గ్రహాల రీత్యా ఉండే అవకాశం ఉంటుంది. ఇది ఎవరిని కించపరచడానికి కాదు, ఇది రాశి స్వభావం అన్నమాట. అందులో మొదటి రాశి మేషరాశి, రెండో రాశి మకర రాశి, మూడో రాశి సింహరాశి, నాలుగో రాశి వృశ్చిక రాశి. ఈ నాలుగు రాశుల వారు ఈ స్వభావాన్ని వదిలేస్తే చాలా వరకు జీవితంలో మంచి స్థాయికి వెళ్ళే అవకాశం ఉంటుంది. ఈ స్వభావం వల్ల కొంతవరకు వీళ్ళని నలుగురు దూరం పెడతారు. అలాగే వీళ్ళకి శత్రువులు ఎక్కువగా ఉండే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది.